తెలంగాణలోనే అత్యంత చారిత్రాత్మకమైన, ప్రతిష్టాత్మకంగా నిర్వహించే లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి ఆషాఢ మాసం బోనాల జాతర ఉత్సవాలకు తగిన ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. లాల్ దర్వాజా బోనాలకు ఎంతో ప్రాధాన్యత ఉన్నదని, ఇందులో భాగంగా ఈసారి నూట పదహారవ వార్షిక బోనాల జాతర ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని కమిటీ చైర్మన్ సి రాజేందర్ యాదవ్ తెలిపారు. అమ్మవారికి రెండు కిలోల పద్దెనిమిది తులాల బంగారు ఆభరణాలతో పాటు వంద కిలోలకు పైగా వెండి ఉన్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఈ మేరకు ఆదివారం దేవాలయం ప్రాంగణంలో అమ్మవారి బంగారు ఆభరణాలను ప్రదర్శించారు.
మరి ఒక్క వంద పదహారవ సంవత్సరం జ- వార్షికోత్సవం జ- జరుపుకోబోతున్నాం. దీన్ని అత్యంత వైభవంగా ఇంతకుముందు కని విని ఎరగని రీతిలో మా ప్రభుత్వం సహకారంతో, మా సలహాదారుల ఆధ్వర్యం, మా కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మహిళలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈ ప్రభుత్వం నుంచి మా సహాయ సహకారాలు తీసుకుంటాం. ఎవరికి ఏం కావాలనో మేము వాళ్ళకు, మహిళలందరికీ చాలా టేక్ కేర్ తీసుకోవడం జరుగుతుంది.